Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
So మేము అంటే ఇప్పుడు ఆల్రెడీ టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఆ, చాలా సిచ్యువేషన్స్లో కానివ్వచ్చు, లేదు అంటే ఫిలిమ్స్లో కానీ, లేదు అంటే మనం స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చేటప్పుడు కానీ, లేకపోతే ఇంటర్వ్యూస్లో కొన్ని పార్ట్స్ తీసి ట్రోల్స్ చేస్తుంటారు. కొన్ని హెల్దీ వేలో వెళ్తాయి, కొన్ని ప్లస్ అవుతాయి, కొన్ని మైనస్ అవుతాయి. కొంతమంది సెలబ్రిటీస్ కూడా వాళ్ళ ఫిలిం ప్రమోషన్స్ కోసం వాంటెడ్లీ స్కిట్ కంటెంట్ని ప్రిపేర్ చేసి కొంచెం కాంట్రవర్సల్ కూడా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొంత సెలబ్రిటీస్ కూడా ఎంకరేజ్ చేసేస్తున్నారు కొన్ని కొన్ని థింగ్స్లో, ఎంటైర్ సోషల్ మీడియా కాకుండా. సో అలా వర్స్ట్గా కమెంట్స్ చేసే వాళ్ళకి, ట్రోల్స్ చేసే వాళ్ళకి ఆ, చాలామంది సెలబ్రిటీస్కి చాలా హర్టింగ్ అనిపిస్తుంది, చాలా పెయిన్ ఉంటుంది. సో ఆ, ఒక సెలబ్రిటీగా, ఒక యాజ్ యాక్టర్గా మీరు అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు సార్? ట్రోలర్స్
నేనేం చెప్పనండి, what is there.
కింద కమెంట్స్ చూసేటప్పుడు, ట్రోల్స్ చూసేటప్పుడు మీ మీ feeling?
నేను see the thing is see thing is జనరల్గా కామెంట్స్ అవన్నీ మేము చదవం, because we know that తెర వెనక నుండి చేస్తున్నారు కాబట్టి తెలుసు. అంతేగాని వాళ్ళ అడ్రస్లు ఇచ్చి వాళ్ళు పలానా వాళ్ళ పిల్లల్ని నేను మా అమ్మ నాన్న ఇది నేను నేను పలానా అడ్రస్లో ఉంటానని చెప్పారనుకోండి, ఎవరు ఇప్పుడు అదే వ్యక్తి ఎదురుగా వచ్చి మాట్లాడమనండి, అదే విధంగా మాట్లాడరు. ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఎవరో దొరకవు కాబట్టి ఇది కాబట్టి. ఒక అమ్మాయిని మీరు అసభ్యకరంగా మీరు కామెంట్ చేయాలనుకున్నా, ఒక చిన్న బిడ్డను కామెంట్ చేయాలనుకున్నా మీరు దొరకరు అన్న ధైర్యంతో మీరు ఎక్కడో చేస్తున్నారు. అదే రేపు దొరుకుతారన్నది ఇది వచ్చింది అనుకోండి, చేయరు మీరు. So all these will be corrected అండి. బట్ it shows your me you know ఎలాంటి వాతావరణంలో పెరిగావు అనేది తెలుస్తుంది అంతే.
అవును,
The culture your mother and father gave you అనేది తెలుస్తుంది అంతే.
Good answer sir. And Kannappa కంప్లీట్గా ఒక శివుడి యొక్క డివోటీ, థర్డ్ I అంటే ఎంత పవర్ఫుల్ ఉంటుందో, భక్తుడు కూడా శివయ్యకి అంత ప్రియమైన భక్తుడు. సో మీరు కూడా పర్సనల్లీ కూడా మీరు శివయ్య డివోటీ, చాలా ఇష్టం శివయ్య అంటే. సో ఈ థాట్ ఎలా అనిపించింది? అండ్ మూవీకి బిఫోర్గా కూడా ఆ, కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి, ఒక యాక్టర్గా ఎలా చేయాలి, డైలాగ్స్ ఎలా ఇవ్వాలి, ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి, కొన్ని ఎలా పిక్ చేసుకోవాలి.
ఏమోనండి, నాకు కథ రాసుకునేటప్పుడు I was very clear, ఇది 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 ఇదే I was very clear. I never really prepared for it, it just came to me naturally. ఎందుకంటే కథ రాసేటప్పుడు ప్రాబబ్లీ మెంటల్గా అది ప్రిపేర్ అయిపోతూ ఉన్నానేమో, maybe I think that could have happened. దీనికోసం స్పెసిఫిక్గా లేదు. నాకు భక్తుడైన తర్వాత ఎలాగ ఉండాలనేది నాకు ఈజీగా తెలిసింది. కానీ అంటే I knew what I was going to do. భక్తుడు కాక ముందు క్యారెక్టర్ ఎలా చేయాలనేది మాత్రం నాకు డైలమాలో ఉన్నప్పుడు మా డైరెక్టర్ కొంచెం అందించాడు. అండ్ ఆయనకి thanks చెప్పాలి, he made it easy for me.
Super. And sir, శివుడు జర్నీలో స్టోరీ మీరు రాసుకునేటప్పుడు కానీ, షూటింగ్లో కానీ, ఫినిషింగ్ తర్వాత యాజ్ ఎ శివ డివోటీగా కొన్ని మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. అలా మీకు పర్సనల్గా ఏమైనా మిరాకిల్స్ అనిపించిందా?
చాలా మిరాకిల్స్ అండి. ఎవ్- అసలు ఈ సినిమా ఇంతమంది పెద్ద పెద్ద నటీనటులతో చేసేదే ఒక పెద్ద మిరాకిల్. నాకు ఇదంతా శివలీలాగే అనిపిస్తుంది అంతే. It is nothing more than that.
అంటే ఎస్, అది మీరు చెప్పింది అగ్రి అవుతాము. మీకు పర్సనల్గా ఏదైనా ఒక one thing?
See, editing రూమ్లో అనిపించింది కూర్చున్నప్పుడు, my God, ఇదా మన నీ- నీ- నా ఆధ్వర్యంలో జరిగింది, ఇదా నేను షో రన్నర్గా నేను ఈ సినిమాని తీస్తున్నా, అసలు ఎలా పుల్ ఆఫ్ చేశాను దీన్ని అని ఎడిటింగ్ రూమ్లో అనిపించింది. కానీ అప్పుడు అనిపించింది this is nothing but Sivaleela అనేది మాత్రం అక్కడ అనిపించింది నాకు. ఇట్స్ అసలు మేము వెళ్ళి ఆరు వందల మంది ఇక్కడి నుంచి వెళ్ళడం ఏంటి, మేము అక్కడ షూటింగ్లు చేయడం ఏంటి, అక్కడ ఉన్న మాకు రోజు ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ ఏంటి, ఇదేంటి, అదేంటి, ఎవ్రీథింగ్ వాజ్ a challenge. But ఇప్పుడు వచ్చి చూసుకుంటే we enjoy the process, we all did everything. నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేసాం అంతే.
సూపర్ సార్. ఏ ఏ ప్లేసెస్లో షూట్ చేశారా?
మోస్ట్లీ న్యూజిలాండ్, నార్త్ ఐలాండ్ చేసాం, సౌత్ ఐలాండ్ చేసాం. మేజర్ పార్ట్ వచ్చి భక్తుడు కాక ముందున్న పార్ట్ అంతా మేజర్గా మేము నార్త్ ఐలాండ్లో షూట్ చేసాం. ఒక నైన్ థౌజండ్ ఏకర్ ఫామ్ రెంట్కి తీసుకున్నాం. అక్కడే సెట్లు అంతా. అసలు ఆ ఫామ్లో ఎన్ని విధాల ఎన్ని లొకేషన్స్ ఉన్నాయో, it's amazing. And you will love the you know sceneries, locations, you will you will love it.
Sir, ఏమైనా ఇన్స్టాలో పోస్ట్ చేస్తే మేము కూడా చూస్తాం సార్.
ఇంకెందుకు, సినిమాలో చూసేచ్చు, ఇంకా త్వరలో ట్వంటీ డేస్లో చూసేచ్చు సినిమాలో.
Yes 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 sir, like మీ ఇద్దరి డాటర్స్ని కూడా మేము చూడడం జరిగింది. సో యాజ్ ఎ ఫాదర్గా వాళ్ళ డాటర్స్ అలా స్క్రీన్లో చూడడం కానీ, అలా లైవ్లో చేసేటప్పుడు కానీ చాలా చాలా హ్యాపీ ఉంటుంది. డాటర్స్ అంటే ఫాదర్ బాండింగ్ ఎప్పుడు ఆల్వేస్ డాటర్స్. చూసారు, డాటర్స్ అనగానే కళ్ళంట చిన్న what.
నో, నా Thing నాకు ఏంటంటే when I was when they were working it was very very టెన్షన్గా ఉండింది నాకు. అరే పిల్లలు చేస్తున్నారు, ఇవి- వీళ్ళు సరిగా చేస్తారు లేదా, వీళ్ళకి ఎలా ఉంటుంది, ఫస్ట్ టైం వీళ్ళు వచ్చి ఎండలో నిలబడుతున్నారు, వీళ్ళు రిపీటెడ్ టేక్స్ చేయాలి, ఎక్స్ప్రెషన్స్ కరెక్ట్గా వేస్తారా లేదా, ఆ టెన్షన్ ఉండింది. కానీ దాని తర్వాత ఎడిటింగ్ రూమ్లో చూసేటప్పుడు మాత్రం ఇప్పుడు నన్ను కనీసం ఇప్పుడు ఒక నేను ఒక వెయ్యి సార్లు చూస్తుంటాను, మళ్ళీ చూస్తాను నేను ఇంకా.
ఓకే, సో ఏం చెప్తుంటారు, ఏం షేర్ చేసుకున్నారు, బెస్ట్ మెమొరీ ఏంటి డాటర్స్తో?
బెస్ట్ మెమరీ నాకు షూటింగ్ అప్పుడు మాత్రం మధ్యాహ్నం పూట వాళ్ళు మార్నింగ్ లేచి అంతా చేశారు కాబట్టి మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పడుకోండి అని చెప్పాను. వాళ్ళని పడుకో పడుకో అన్నారు. వాళ్ళకి ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు, ఈ షూటింగ్ చేసేటప్పుడు టెన్ ఇయర్స్ వాళ్ళకి, టూ ఇయర్స్ బిఫోర్ చేశారు వాళ్ళు. లేదు మేము పడుకోం అది ఇది అని. లేదు పడుకోండి అన్నాను.
పడుకున్నారు. లేచిన తర్వాత పెద్ద పిల్ల ఆర్యాన అది చికాగ్గా ఉండింది, అంత చికాకు చికాకు చికాకుగా ఉండింది. నేను వివిని అడిగా ఎందుకు తను చికాక చికాకుగా ఉందంటే, తను మధ్యాహ్నం పడుకుంటే చికాకుగానే ఉంటుంది, ఇప్పుడు నేను చచ్చాను అంటది ఆ అమ్మాయి, ఇప్పుడు నన్ను కసురుతూ ఉంటుంది ఇప్పుడు అంతా అని. నేను అది చెప్పచ్చు కదా పడుకోవడం, నువ్వు ఎక్కడ వింటే వింటే కదా ఆ అమ్మాయిని పడుకోబెట్టదంటే.
అయ్యయ్యో సార్, నిజంగా మీ ఫ్యామిలీ పిక్చర్స్ కోసం లాట్ ఆఫ్ పీపుల్ వెయిట్ చేస్తారు. అది అకేషనల్లీ అవనివ్వండి, అంటే డ్రెస్సింగ్ కాంబినేషన్స్ నిజంగా సార్ ఇన్స్టా పోస్ట్ చూసేటప్పుడు మేమందరం దానికి చాలా పెద్ద ఫ్యాన్స్. మీ కాంబినేషన్స్ కానీ మ్యామ్ది, మీది, బాబుది అండ్ డాటర్స్ది చాలా డిఫరెంట్గా ఉంటుంది సార్. ఇదంతా కూడా మ్యామే మేక్
ఓన్లీ వినియే చూసుకుని నేను వచ్చి ఊరికే అక్కడ బట్టలు వేసుకుని ఫోటో తీసుకుని వెళ్ళిపోవడం పండగలప్పుడు.
నిజంగా స్టార్టింగ్ అంతా పిల్లలతో పెడతారు, తర్వాత అంతా అయిన తర్వాత లాస్ట్లో మీ ఇద్దరిది పోస్ట్ పెడతారు మ్యామ్. ఎప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది ఆ పిక్స్ అంతా కూడా.
Thank you thank you.
సో మేము ఎంత ఫాలో అవుతున్నాం చూడండి. అండ్ మళ్ళీ Kannappa వచ్చేసేటప్పటికి అండ్ మ్యూజిక్ కానివ్వచ్చు అండ్ బ్యాక్గ్రౌండ్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి సార్. సో అంటే మీరు సాంగ్స్ వినేటప్పుడు కంప్లీట్ అయిన తర్వాత ఫీల్ ఎలా అనిపించింది?
It was nice. And music is one of the biggest strength ఈ సినిమాలో. అండ్ స్టీఫెన్ దేవసీకి I'm very very thankful. It this is a huge musical hit ఈ cinema. And that will be, ఎలాగా దీనికి ముందు Kannappa మంచి మ్యూజికల్ హిట్ అయిందో ఇది కూడా అంత పెద్ద హిట్ అవుతుందని నమ్మకం నాకుంది. అండ్ రిలీజ్ అయిన సాంగ్స్ అని అంత అద్భుతంగా ఉన్నాయిగా.
అవును సార్,
శివ శివ శంకర అది మొత్తం మహాశివరాత్రి రోజున మొత్తం ఆ పాటే భారతదేశం అంతా అదే ప్లే చేశారు.
అవును. ఇప్పుడు చాలా వరకు టెంపుల్స్లో కూడా సాంగ్ అనేది మార్నింగ్ అండ్ ఈవినింగ్ సంధ్యాదీపం టైంలో ప్లే చేస్తున్నారు.
అవును.
అండ్ సార్, అంటే మీ పాస్ట్ ఫిలిమ్స్తో కంపారిజన్ చేస్తే ఇందులో చాలా ఒక డిఫరెంట్ వారియర్, చాలా సీరియస్ ఫేస్తో ఒక డిఫరెంట్గా కనిపించారు. సో ఛాలెంజింగ్ అనిపించింది ఆ క్యారెక్టర్?
అండ్ నాకున్న ఓన్లీ చేంజ్ ముందు సినిమాలకి వీటికి ఏంటంటే నేను నవ్వల ఆ సినిమాలో, I didn't ఎక్కువ నవ్వల. నేను ఎప్పుడు నవ్వుతూ ఉంటాను, ఎప్పుడు ఇది యాక్షన్ కామెడీసే చేస్తున్నాను నేను. బట్ ఈ మూవీలో కాన్షియస్గా నవ్వకు, you know, ఎందుకంటే Kannappa is more like a tiger.
అవును.
So how does a tiger behave, so that's the way it has to go అని that's what I.
Entire ఫిలింలో the best memorable moments కొన్ని చెప్పాలి సార్. ఫన్గా అనిపించేది ఇది, అమ్మో ఇది చాలా అనుకున్నాను కానీ బట్ ఇది చాలా డిఫికల్ట్ అయింది అనిపించే థింగ్స్.
డిఫికల్ట్ నాకు ఏది అనిపించలే. ముందు నర్వస్ ఫీల్ అయింది మాత్రం నేను Mohanlal గారి దగ్గర, నాన్నగారి దగ్గర ఫస్ట్, దాని తర్వాత మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను నాన్నగారిది. Mohanlal గారి దగ్గర మాత్రం కొంచెం జిటరీగా ఉన్నింది. ఎందుకంటే మహానటుడు ఆయన. ఆయన నేను చిన్నప్పటి నుంచి నా ఫేవరెట్ హీరో ఆయన. ఆయన దగ్గర నిలబడి ఆయ- ఆయనతో చేసేటప్పుడు అంతా it was you know నర్వస్గా ఉండింది. ఒక దగ్గర ఆయనతో పర్ఫామ్ చేసిన తర్వాత నేలపైన కూర్చొని ఉంటాను. పర్ఫామ్ చేసిన తర్వాత ఆయనతో మాట్లాడాడు, ఒక లెంతీ డైలాగ్ మాట్లాడిన తర్వాత కట్ అయిన తర్వాత ఆయన ఒక రెండు అడుగులు ముందు వచ్చి "You did a good job మోనే, very good" అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. నాకు మళ్ళీ కోలుకోవడానికి రెండు నిమిషాలు పట్టింది. ఆయన వచ్చి నా దగ్గరకు వచ్చి "నువ్వు బాగా చేసావు" అని చెప్పేసి వెళ్ళాడు. ఆ రెండు మాటలే. I was like, ఎందుకంటే సి మీ అంటే జనరల్ ఆడియన్స్ భాషలో ఎలా ఉంటుందంటే, ఒక అప్కమింగ్ క్రికెటర్కి సచిన్ టెండూల్కర్ ఎదురుగా ప్లే చేస్తూ సచిన్ టెండూల్కర్ వచ్చి "He played good shot, man, that's a very good shot" అని చెప్పేసి వెళ్ళిపోతే, what kind of emotion that was the emotion for me you know because for me he's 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 a great actor, legend for me. And అదొకటి. దాని తర్వాత ఆయనతో ఫైట్ చేసేటప్పుడు నేను జనరల్గా ఫైటర్ని, స్టంట్ మెన్ని, ఈజీగా ఫైట్ చేస్తూ ఉంటాను నేను.
అవును.
ఆయన దగ్గరకు వచ్చేసరికి టెన్షన్ వస్తుండింది. ఏ మెల్ల నేను అలా లేదు, మీరు ఫ్రేమ్స్ మార్చుకోండి, నేను మెల్లగా ఇలా వస్తాను, ఇలా వస్తాను. Why do it fast అది ఇది అన్నాడు. నేను రెండు మూడు సార్లు చెప్పాను. I do it man అన్నాడు. నేను అన్నా, అంకిల్, నేను మీరు కావాలైతే నేను నా కాన్ఫిడెన్స్లో వెళ్తాను, మీ టైమింగ్ నాకు, ఆయన టైమింగ్ ఎక్స్ట్రాడినరీ ఫైట్లో, మీ టైమింగ్ నాకు భయం అంకుల్. రెండోది ఏంటంటే పొరపాటున నా వల్ల ఒక చిన్న స్క్రాచ్ లేకపోతే ఒక చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, తిరిగి ఇండియాకి నేను వెళ్ళలేను అంకుల్, న్యూజిలాండ్లోనే ఉండిపోవాలి పర్మనెంట్ రెసిడెన్సీ తీసుకొని. ఎవడు రానివాడు వచ్చారంటే కొడతా, నన్ను ఎత్తుక్కుంటూ వస్తారు కొట్ట కొట్టడానికి. ఇంకా మలయాళీ అన్న ప్రతి ఒక్కడు you know నన్ను చంపేయడానికి ఫిక్స్ అయిపోతారు. దయచేసి అంకుల్, నేను ఏ nothing happen, come do అది ఇది అన్నాడు.
ఓకే
దాని తర్వాత క్లైమాక్స్ సీక్వెన్స్ నాన్నగారితో కానీ it was all it was all thing. I have to thank, ఒక ఎమోషనల్ సీన్ ఉంది నాకు శరత్ కుమార్ గారికి.
ఓకే
అది సెకండ్ హాఫ్ ఆఫ్ the మూవీలో వస్తుంది. అంటే ఆయన వచ్చి కొ- కొ- కొడుక్కి you know beautiful, very heart touching scene. So ఆ ఆ scene was it was very close to me with Sarath uncle and me.
Super. And నాన్నగారు వాచ్ చేసే ఉండి ఉంటారు ఫిల్మ్ అంతా కూడా. సో మరి ఆ, నాన్నగారు ఏమన్నారు?
He loves it. నాన్నగారికి విపరీతంగా ప్రేమించేశారు సినిమాని. So I'm like you know ఆయన ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వాలి ఇప్పుడు, ఆ టెన్షన్ ఉంది నాకు. అండ్ ఇరవై ఏడో తేదీ ప్రజలే ప్రత్యక్ష దైవాలు, వాళ్ళు చూసి వాళ్ళు బ్లెస్ చేయాలి మమ్మల్ని.
లేదు సార్, అందరికీ కూడా సాంగ్స్ దగ్గర నుంచి చాలా మీరు రిలీజ్ చేసే ప్రతి ఒక్క టీజర్స్ కానీ, అందరికీ పిక్చర్స్ కానీ, పోస్టర్స్ కానీ చాలామందికి చాలా చాలా బాగా నచ్చింది. సో హండ్రెడ్ పర్సెంట్ పాన్ ఇండియాలో ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దద్దరిల్లుతుంది.
Thank you, thank you.
So అందులో డౌట్ లేదు. అండ్ సార్, Prabhas గారు చాలా క్లోజెస్ట్ డీరెస్ట్ ఫ్రెండ్ మీకు, అండ్ చాలా ఇంటర్వ్యూస్లో ఫుడ్ గురించి కూడా చెప్తూ ఉండేవాళ్ళు. సో మరి న్యూజిలాండ్లో మరి మీరు ఎలా Prabhas గారికి?
నువ్వు Prabhas మాత్రం నేను ఇండియాలో చేయాల్సి వచ్చింది because ఆయన portion we had to do it in the studio.
Okay
But of course నేను I brought my chefs on లొకేషన్లో కుక్ చేయించాను నేను అందరితో. నాకు జనరల్గా నాకు ఫుడ్ వచ్చి ఆన్ లొకేషనే కుక్ చేస్తారు. నాకు ఒక you know ఒక నా లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్గా నా సెటప్ నేను పెట్టుకొని నా నా క్యారవాన్, కుకింగ్ క్యారవాన్ వస్తుంది. They cook. I like eating, I like my food. నాకున్న ఒకే ఒక వైస్, నేను తాగను, స్మోక్ చేయను, I don't party. నాకున్న ఒకే ఒక interest eating food.
super sir. So Prabhas సార్కి మీకున్న ఒక బెస్ట్ మెమరబుల్ మూమెంట్ ఏదైనా మాతో సార్, ఇప్పటివరకు రివీల్ చేయలేదు ఏదైనా ప్లీజ్.
చాలామంది తెలియదు ఏంటంటే Prabhas also was executive committee member movie artist అసోసియేషన్కి. నాన్నగారు మా ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఆయన వచ్చినప్పుడు అప్పుడు అప్పుడే Prabhas నేను బాగా క్లో దగ్గర అవుతున్నాం, పక్క పక్కన కూర్చొని ఉన్నాం. కూర్చున్నప్పుడు నాన్నగారు మాట్లాడేటప్పుడు, చూడు ఆయన అంటే నాకు ఎంత ఇష్టం, ఆయన మాట్లాడేటప్పుడు రోమాలు నెక్కబొడుస్తున్నాయి చూడు అన్నాడు. I still remember that. నువ్వు నమ్మవు, చూడు చూడు, I'm such ఆయన అంటే అంత ఇష్టం నాకు అన్నాడు. నాన్నగారికి విపరీతమైన ప్రేమ Prabhas అంటే, చాలా ఇష్టం. సో బ్రదర్ చేసిన కారణం కూడా, Prabhas చేయాల్సిన కారణం కూడా మేజర్గా నాన్న పైన ఉన్న గౌరవంతోనే చేశాడు, ఆయన పైన ఉన్న ప్రేమతో గౌరవంతో చేశాడు. దాని తర్వాత నేనంటే ఏదో కాస్త కోస్త ఇష్టం కాబట్టి చేశాడు, కానీ కేవలం నాన్నగారి కోసం చేశాడు.
ఓకే సార్, అంటే ఈ ఫిలింలో ఖచ్చితంగా ఫైట్ సీన్స్ కానీ మేకప్లో కానీ ఖచ్చితంగా ట్యాన్ ఉంటుంది, కానీ ప్రతి ఒక్క యాక్టర్ కూడా స్కిన్ కేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు యూస్ చేసే స్కిన్ కేర్ ఏదైనా?
నేను I just use moisturiser. నాది వెరీ డ్రై స్కిన్. నేను ఎక్కువ చాలా జాగ్రత్తగా ఉండేది ఏంటంటే నా షాంపూ పైన, ఎందుకంటే ఊడిపోద్ది నాకు జుట్టు.
హెయిర్ చాలా ఇష్టం సార్,
అరే ఎవరికి ఇష్టం లేదండి దీనికి. నేను ముందే మా ఫ్యామిలీ హిస్టరీలో జుట్టు ఎవరికి అంత ఎక్కువ లేదు. అండ్ నాకు దీన్ని కాపాడుకోవడానికి వైటమిన్ ట్యాబ్లెట్లు, రోజు బయోటిన్లు ఇవి వేసుకుంటూ షాంపూలు ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటాను నేను.
చాలా జాగ్రత్త సార్. ఒక అంటే ఇప్పటి వరకు మనం ఫిలిమ్స్ గురించి ఇంకా నెక్స్ట్ ప్రమోషన్స్ అంత ఎక్కువగా ఈ ఫిలిం అండ్ మ్యూజిక్ ఎవ్రీథింగ్ ఉంటుంది కదా, జస్ట్ ఒక ఫ్యూ ఫన్ క్వశ్చన్స్ మీతో.
షూర్.
సార్, మీలో మీ ఫేవరెట్ క్వాలిటీ ఏంటి? ఇంకొకటి లీస్ట్ మీకు ఇష్టం లేని క్వాలిటీ ఏంటి మీలో మీకు?
నాకు ఇష్టమైన క్వాలిటీ వచ్చి నాకు మొహమాటం ఎక్కువ. నాకు అది I wish I can overcome that అని.
సార్ నిజంగానా?
చాలా మొహమాటం. I wish I can overcome that అని. తప్పదు కాబట్టి నేను వచ్చి మీడియా ముందు ఇలాగా ఈ మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను, కానీ వదిలేస్తే హ్యాపీగా నేను అసలు మీడియా ముందు రానే రాను. నాకు నాకు నా నా గురించి నాకు నచ్చిన character I don't know, maybe probably మిగతా వాళ్ళు చెప్పేది నేను దాన్ని దాన్ని రిపీట్ చేయాలంటే నేను దేనికి టెన్షన్ పడను, అసలు టెన్షన్ పడను, కంగారు పడను నేను దేనికి.
Okay, what is the something that makes you feel unstoppable?
Movies, acting.
Acting. So మీ గురించి మీరు ఏవైనా ఒక త్రీ వర్డ్స్ని డిస్క్రైబ్ చేయాలి అంటే ఏం చెప్తారు? Three words మీకోసం.
Three వర్డ్స్లో son, father, warrior.
Wow. మీ ఫేవరెట్ చిన్నప్పుడు childhood memory
Oh lot of memories.
ఒక్కటి ఫర్ ఎవర్. ఇలా ఫేవరెట్ మెమొరీ అనగానే మైండ్లోకి హార్ట్లోకి గుర్తొచ్చాయి.
నాన్నగారు ఎప్పుడు షూటింగ్కి వెళ్ళేటప్పుడు ఆయనకి బాయ్ చెప్పేది. ఆయన కార్లో వెళ్తుంటాడు, నేను ఆ డోర్ దగ్గర నిలబడి బాయ్ చెప్పేది.
That is favourite. Super. Biggest అంటే మన ప్రతి ఒక్క లైఫ్లో కొన్ని రిగ్రెట్స్ ఉంటాయి కదా సార్, అలా మీ లైఫ్లో ఏదైనా ఒక చిన్న regret?
There are no regrets in my life. I feel there are all learning curves అంతే.
నిజంగా మీరు ఏ విషయంలో చెడ్డవాళ్ళు?
ఏ ఇష్యూలో చెడ్డవాళ్ళు?
Yes,
I don't know, నేను మంచివాడిని అని అసలు చెప్పలేదుగా.
అంటే అఫ్ కోర్స్ మంచివాళ్ళే, కాకపోతే చిన్న చిన్న థింగ్స్లో ఈ విషయంలో నేను అస్సలు ఊరుకోను, ఈ విషయంలో నేను చెడ్డవాడిని అని మనం అంటూ ఉంటాం కదా.
విని విషయంలో మాత్రం నేను చాలా చెడ్డవాడిని, అంటే అది తనకి నాకే తెలుసు.
అయ్యయ్యో సార్, అయ్యయ్యో. ఓకే సార్, మన ప్రతి ఒక్క ఫ్యామిలీలో మనకంటూ కొన్ని క్యారెక్టర్స్ నేమ్స్ పెడుతూ ఉంటారు. చిన్నవాడికి ఒక క్యారెక్టర్, పెద్ద అబ్బాయికి ఒక క్యారెక్టర్, లేకపోతే సిస్టర్స్కి ఒక క్యారెక్టర్, అలా క్యారెక్టర్స్ ఇస్తూ ఉంటారు కదా. సో మరి మీకు ఏ క్యారెక్టర్ పెట్టారు ఫ్యామిలీలో? ఫాదర్ కానీ, మదర్ కానీ, బ్రదర్ అండ్ సిస్టర్స్ కానీ?
మొండోడు అని.
ఓకే. సో మనకి కొంతమంది ఫ్రెండ్స్లో కానీ, ఇండస్ట్రీలో కానీ, లేకపోతే స్కూల్ కాలేజ్ ఒక నిక్ నేమ్ మనకి పెడుతూ ఉంటారు కదా. సో అలా మీకు వచ్చిన నిక్ నేమ్ ఏంటి? ఆ విష్ అంటే కొంతమంది ఫోన్స్లో కొన్ని డిఫరెంట్ నేమ్స్తో సేవ్ చేసుకుంటూ ఉంటారు కదా సార్ మన నేమ్స్.
విష్. ఏ విష్ అంటారు అంతే. I don't know, అది నాకు ఎవరు ఏం చెప్పలేదు.
<laughs> చెప్పలేదా? ఓకే, మీరు మీ మొబైల్లో డిఫరెంట్గా ఎవరి నేమ్ అయినా సేవ్ చేసుకున్నారు
అందరి పేర్లు అలాగే చేస్తుంటారు.
ఓన్లీ నేమ్స్తోనే?
నేమ్స్ నేమ్స్ చేయండి. ఇప్పుడు నాన్నగారిది వచ్చి లా మంచు లైన్ కింగ్ అని పెట్టుకుంటా.
ఓకే.
వినీది వచ్చి మామా చీకా అని పెట్టుంటా. మామా చీకా స్పానిష్లో ఏంటంటే హాట్ ఉమెన్ అని.
ఆ, అమ్మది వచ్చి మంచు క్లారిటీ అని పెట్టుంటా, ఎందుకంటే ఆవిడకి తప్ప క్లారిటీ, ఆవిడకున్న క్లారిటీ ఇంక మా ఎవరికీ లేదని. అండ్ మా కజిన్ ఒకడు ఉన్నాడు, వాడి పేరు వచ్చి బార్న్ ఇరిటేటెడ్ అని పెట్టుకుంటా. ఒకడికి ఎక్కువ కోపం ఉంటుంది, వాడి పేరు హల్క్ అని పెట్టుకుంటా.
అయ్యో,
ఆ, Prabhas వచ్చి రెబల్ అని ఉంటుంది నా దాంట్లో. అండ్ అలాగే ఒక్కొక్కరికి ఒక పేరు ఉంటుంది.
మీరు మంచి గిఫ్టరా, గుడ్ గిఫ్టరా? అంటే మీరు చాలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు, మా మీడియా వాళ్ళకి కూడా చాలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు.
జనరల్లీ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటా because you know నాకు ఎవరన్నా గిఫ్ట్ ఇస్తే it feels you know fluffy, nice, you know it gives out oxytocins inside. So that's what I
అబ్బా, అయ్యో, ముందు మాకు తెలుసుంటుంటే బాగుండేది సార్, ఇంప్రెస్ చేసే.
నాకు ఎప్పుడైనా ఏమైనా లంచ్ ఇవ్వాలనుకుంటే నాకు చాక్లెట్స్ ఇవ్వండి.
సార్ చాక్లెట్స్ ఇష్టమా?
ఓ విపరీతంగా.
ఏ మీ ఫేవరెట్ చాక్లెట్ ఏంటి సార్?
Anything anything.
సో బాగా మిమ్మల్ని అడ్మైర్ చేసేది ఏంటి, ఎందుకు?
నన్ను అడ్మైర్ చేసేది ఏం లేదు, నన్ను అడ్మైర్ చేసే దాంట్లో ఏం లేదు.
అండ్ ఆస్ట్రాలజీని బిలీవ్ చేస్తారా సార్?
నా అస్సలు నమ్మను.
అస్సలు నమ్మరు. ఎందుకు నమ్మరు?
వన్స్ దాంట్లో నమ్మను అంటే I don't follow astrology ఉందని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా నేను, కానీ I don't follow it. Only రాహుకాలం, మంచి ముహూర్తాలు, ఇవి ఆ, శుభముహూర్తాలు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఫాలో అవుతా. కానీ దాంట్లో వన్స్ ఇరుక్కున్నారంటే బయటికి రావడం చాలా కష్టం.
Okay sir, if money were no object, what is the first thing you would buy?
If money I had, what is the first object I would buy today? ఒక్కొక్క లైఫ్లో ఒక్కొక్క స్టేజ్లో ఒకటి కొందాం, ఒకటి కొందాం, ఒకటి కొందాం. ఇప్పుడు కానీ నా దగ్గర డబ్బులు ఉంటే న్యూజిలాండ్లో ఒక ఇల్లు కొనుక్కొని, ఒక పది ఎకరాలు కొనుక్కొని, ఒక ఇల్లు కొనుక్కొని, ఒక నాలుగు గొర్రె you know మేకల్ని గొర్రెలు పెట్టుకొని అక్కడ పారిపోతాను నేను.
అయ్యో,
మీరు న్యూజిలాండ్ చూడలే, చూస్తే మీరు కూడా అదే అంటారు.
ఫేవరెట్ ప్లేసెస్ సార్ ఇప్పుడు
Oh man, that's my favourite place in the world.
వరల్డ్లో?
వరల్డ్లోనే.
Super sir. What is the quickest way someone can lose your trust?
By lying.
అమ్మో, last question. <laughs> How would you spend your last day on earth?
With my family.
Sir, అంటే Kannappa మూవీ అనేది యాక్చువల్లీ రిలీజ్కి వెరీ సూన్లో ఉంది. So D release re release కూడా జరుగుతుంది కదా, సో మీకు ఎలా అనిపించింది?
June sixth release, re release పెట్టుకున్నారు. I'm quite excited about it. అది రిలీజ్ అవుతుంది, we're all looking forward forward. నేను థియేటర్లో, పిల్లలు ఊర్లో లేరు కానీ ఉంటే మాత్రం వాళ్ళని థియేటర్లో కూర్చోబెట్టి సినిమా చూపించాలని ఉంది నాకు.
అయ్యయ్యో
But unfortunate, but yeah but వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో ఒక రోజు థియేటర్లో కూర్చోబెట్టి ఫ్రెండ్స్ అందరం కూర్చొని సినిమా చూస్తాం మేము.
సార్, మరి డి టూ కూడా ఏమైనా?
నేను శ్రీను వైట్ల గారితో నిన్న కూడా మాట్లాడుతున్నా, ఆయన ఒప్పుకుంటే ఈ రోజు కూడా చేస్తాను నేను సీక్వెల్.
ఎస్ ఎస్
ఆయన ఒప్పుకోవాలి అంతే.
సో ఖచ్చితంగా అయితే మేము లుకింగ్ ఫార్వర్డ్ సార్, అది కూడా రావాలి అని చెప్పేసి. అండ్ డీలో మీ బెస్ట్ సాంగ్ ఏంటి, మీ బెస్ట్ సీన్ ఏంటి, అండ్ బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏంటి?
బెస్ట్ మెమరబుల్ మూమెంట్ వచ్చి మేమందరం ఆ బ్రహ్మానందం గారు తాగేసి కొడతారు చూడండి, ఆ సీక్వెన్స్ సీక్వెన్స్ మేము చేసేటప్పుడు అది. దాని తర్వాత బె నాకున్న బెస్ట్ మెమరీ వచ్చి ఫస్ట్ డే ఆఫ్ షూట్. ఏం చారి గారు నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్ రావు గారు, అది అక్కడ స్పాంటేనియస్గా మేము అనుకునింది అది. అది మా నాన్నగారి పక్కన ఒక మేనేజర్లు ఉంటే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారని బ్రహ్మానందం అంకుల్, శ్రీహర్ గారు వీళ్ళిద్దరూ అను అనుకుంటే అది ఇక్కడ పెట్టాము మేము. సో అది బాగా వైరల్ అయింది. And my best song is కనుపాపకి ఇది తెలుసా.
సూపర్ సార్. లైక్ డీలో మా అందరికీ కూడా చాలా ఫేవరెట్ సీన్స్ ఉన్నాయి. అండ్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు, అది ఇప్పటికీ మీమర్స్లో అండ్ చాలా వాటిల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. అండ్ బ్రహ్మానందం గారిది అండ్ మీ కామెడీ ఆ టైంలో కూడా చాలా మందికి ఫేవరెట్ అసలు. సో బ్రహ్మానందం గారి గురించి ఏం చెప్తారు? చాలా ఫిలిమ్స్లో నాన్నగారితో కూడా.
See, he is like a father to me.
Okay.
ఆయన ప్రతిరోజు ఫోన్ చేసి సినిమా గురించి అడుగుతూనే ఉన్నారు, Kannappa గురించి. ఆయన ఆయన ఇచ్చిన ఎంకరేజ్మెంటు, Prabhas ఇచ్చిన ఎంకరేజ్మెంటు, you know Prabhudeva గారు ఇచ్చింది, అండ్ you know Mohanlal గారు కానీ, మన మేజర్గా మన శరత్ కుమార్ గారు, I can not forget.
And posters కూడా ఎంత యూనిక్ సార్, అంటే రుద్రాక్షమాల అది ఒక తెలియని ఒక వైబ్రేషన్ అండ్ అది ఒక ఫీల్.
I hope movie ఇరవై ఎయిట్ రిలీజ్ అయినప్పుడు మీ అందరికి కూడా మీకు ఇక్కడున్న పాజిటివిటీ మూవీలో కూడా మీకు వస్తుందన్న నమ్మకం నాకుంది.
తదాస్తు, హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది sir. And all the all the very best.
Thank you so much.
Thank you sir, and nice talking to you.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.